అతి శ్రేష్ఠుడగు క్రీస్తేసు నామమందు ప్రియులగు సహోదరులారా, దేవుడు మిమ్ము దీవించుదురుగాక. ఈనాటి వాక్యము ద్వారా దేవుడు మీ ప్రార్థన శక్తిని మరింత బలోపేతం చేస్తూ ఉన్నాడు. ఈనాడు మనము దేవుడు ఎటువంటి ప్రార్థన వైపు మొగ్గు చూపుతాడు మరియు మన ప్రార్థనలో మనము చేయకూడనటువంటివి కొన్ని విషయాలను తెలుసుకోబోతూ ఉన్నాం. ప్రియులగు సహోదరులారా, మీరు ఎప్పుడైనా గాల్లో ఎగిరే పునీతుడు గురించి విన్నారా? రండి, అతని గురించి తెలుసుకుంటూ ఈనాటి వాక్య సందేశమును బయటకు తీద్దాం. కపర్తినపురి యోసేపు అనేటువంటి వ్యక్తి గురువు కావాలని గురువుల మఠంలో ప్రవేశం పొందాడు. కాకపోతే ఇతడు ఒక అమాయకమైన వ్యక్తి. ఎటువంటి తెలివితేటలు కానీ చురుకుదనము కానీ లేనటువంటి వ్యక్తి. అందుకనే ఇతనికి ఏది బోధించినా, ఆఖరికి పరిశుద్ధ గ్రంథమును వివరించినా అర్థమయ్యేటువంటి స్థితిలో అతడు లేడు. ఏది అర్థం చేసుకునేటువంటి శక్తి అతనికి లేదు. కాబట్టి మన భాషలో చెప్పుకున్నట్లయితే అతడు ఒక మొద్దు వంటి వాడు, ఏది నేర్చుకోలేనటువంటి ఒక వ్యక్తి. పరిశుద్ధ గ్రంథంలో లూకా శుభవార్త పదైదవ అధ్యాయము యొక్క వచనాలు తప్పించి పరిశుద్ధ గ్రంథం గురించి వేరే ఏది వివరించినా అతడు అతని బుర్రలోనికి ఎక్కేది కాదు. కాబట్టి అక్కడ ఉండేటువంటి ఆ గురువులు, ఇతర సభ్యులు ఇతన్ని చాలా చిన్న చూపు చూసేవారు. ఇతడు దేనికి పనికిరాని వాడని, ఇతడు గురువు ఎప్పటికీ కాలేడని వారు నిర్ధారణ చేశారు. కాకపోతే ఈ యోసేపు గారు పశువులను బాగా చూసుకునేవాడు. కనుక అతన్ని పశువుల మంద మేపేటువంటి పని అతనికి అప్పచెప్పారు. కాబట్టి ఈ కపర్తినోపురి యోసేపు గారు ఎప్పుడూ పశువులతోనే ఉండేవాడు. వాటిని మేపడము, అదే పశువుల యొక్క చావిట్లలోనే అక్కడనే తినడము, అక్కడనే పడుకోవడం, అది అతని దినచర్య అయిపోయింది. ఇక అతని గురించి ఆలోచించేవారే లేకుండా పోయారు. ఇక ఆ ఇంటిలో ఉండేటువంటి అందరూ కూడా అతన్ని ఒక విధంగా వెలివేసినట్టే. అక్కడుండేటువంటి ఎవరు అతనితో పొత్తు పెట్టుకోలేదు, మాట్లాడడానికి ఇష్టపడేవారు కాదు. పైగా అతన్ని ఎప్పుడూ కూడా ఇటువంటి జీవితంలో అతన్ని ఉత్సాహపరచడానికి కానీ అభివృద్ధి పరచడానికి కానీ ఎవరూ పూనుకునేటువంటి ఆ సాహసం చేయలేదు.
కానీ మనమొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు దేవుని యొక్క అనుగ్రహము ఈయన మీదకి వచ్చింది. ఇతడు ఆ పశువుల చావిట్లోనే ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా అతని ప్రార్థన ఎంత లోతుగా ఉన్నది అంటే అతడు అమాంతము ప్రార్థనలో తన శరీరము గాల్లో తేలియాడేది. అతన్ని అందరూ దూరం పెట్టినా, అందరూ అతన్ని వెలివేసినా, చిన్న చూపు చూసినా దేవుని దృష్టిలో అతడే అనుగ్రహాన్ని పొందాడు. ఆ విధంగా అతడు ఎన్నో ప్రార్థన శిఖరాలు అధిరోహించాడు. ఆ తర్వాత అతనిలోని ఈ గొప్ప దైవశక్తి అతన్ని గురు జీవితం వైపు నడిపించింది. తర్వాత అతడు గురువయ్యాడు. అదేవిధంగా అతని యొక్క ప్రార్థన సహాయం కోసము ఎవరైతే అతన్ని అనాధారం చేశారో, అతన్ని వెలివేశారో వారే అతని దగ్గరకు వచ్చి ప్రార్థన సహాయం కోరేవారు. ఆఖరికి పీఠాధిపతులతో సహా. ఆ కపర్తినోపురి యోసేపు గారే పునీతుడయ్యాడు. ఇప్పుడు మనము వారిని సెయింట్ జోసెఫ్ ఆఫ్ కపర్తినో అని పిలుస్తా ఉన్నాం. అతన్నే గాల్లో ఎగిరే పునీతుడు అని కూడా పిలుస్తారు. ప్రియులగు సహోదరులారా, అందరూ అతన్ని దూరం పెట్టి తక్కువ చేసి చూసినా దేవుడు మాత్రము అతని పక్షమునే ఉన్నాడు. ఈనాటి ఆధునిక సమాజంలో మనం తెలుసుకోవాలి, ఇలా అనాధారము చేయబడి వెలివేయబడి ఎటువంటి సహకారం లేనటువంటి వారి బ్రతుకులకు దేవుడు ఎప్పుడు వారి పక్షమునే ఉంటాడు అని మనకు భరోసా ఇస్తుంది. ఈనాటి ఆధునిక కాలము ఎంతో పోటీతత్వముతోనూ ఎప్పుడూ కూడా ఒకరినొకరు తక్కువ చేసుకుంటూ పోల్చి చూసుకుంటూ ఒక విధమైన పోటీ స్థితిలో జీవిస్తూ ఉన్నది ఈ ఆధునిక సమాజం. అందుకనే మనం ఎప్పుడు కూడా నేను గొప్ప నీవు తక్కువ అనేటువంటి ఆలోచనతోనే మనం బ్రతుకుతా ఉన్నాం. ఈ సమాజంలో కొన్ని వ్యవస్థలే అలా తయారైపోయినాయి. కొందరు తక్కువ, కొందరు ఎక్కువ అనేటువంటి ఆలోచన స్థితిని ప్రేరేపించేటువంటి వ్యవస్థలు చాలానే ఈ లోకములో వివిధ ప్రాంతాలను బట్టి విభిన్నమైనటువంటి రూపాల్లో మనకు తారసపడుతుంది. ఇది వాస్తవం ప్రియులకు సహోదరులారా. అందుకనే ఈనాటి వాక్కు చెబుతూ ఉన్నదండి, లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. పిమ్మట యేసు తాము నీతిమంతులమని తక్కిన వారు నీచులని ఎంచుకొను కొందరిని ఉద్దేశించి ఉపమానమును చెప్పెను. అంటే అక్కడ వారి సమాజంలో కొంతమంది తాము మాత్రమే నీతిమంతులు, మిగిలిన అందరూ నీచులు, అందరూ కూడా పాపాత్ములు అని ఎంచుకునేటువంటి కొందరు వ్యక్తులు జీవిస్తూ ఉన్నారంట. మరి ఇటువంటి ఆలోచనలు, వ్యవస్థలు సమాజంలో ఉన్నప్పుడు మరి దేవుడు ఎవరి పక్కన ఉండగలడు? ఎవరితో పాటు దేవుడు ఉండడానికి ఇష్టపడతాడో ఈనాటి వాక్కు మనకు తెలియచేస్తూ ఉన్నది.
ఈనాటి మొదటి పఠనంలో మనం చూస్తూ ఉన్నాము, సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుతూ ఉన్నాం. ఆయన పేదలకు అన్యాయము చెయ్యడు, బాధితుని మొరను అశ్రద్ధ చెయ్యడు, అనాథ ప్రార్థనను అనాధారము చెయ్యడు, వితంతువు వేడుకోలను పెడచెవిన పెట్టడు. అదే విధముగా అదే అధ్యాయపు పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు మనం చదివితే, హృదయపూర్వకంగా తనను సేవించువానిని ప్రభువు అంగీకరించును, అతని ప్రార్థనలు ఆకాశమునకెక్కిపోవును, దీనుని వేడుకోలు మేఘమండలమును దాటిపోవును, మహోన్నతుని సమక్షమున చేరిగాని అది ఆగదు. ప్రభువు జోక్యము చేసుకుని దీనాత్మునికి న్యాయము దయచేసి దుష్టుని శిక్షించునంత వరకు అది అతనిని వదలదు. అనగా ఎవరైతే ఈ విధంగా అనాధారము చేయబడినటువంటి బ్రతుకులుగా ఉన్నాయో వారు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు అనాధారము చేయడంట. ఆ ప్రార్థన మేఘమండలము దాటి దేవుని చెంతకు వెళుతుంది. ఎప్పటి వరకు? దేవుడు అతనికి న్యాయము చేకూర్చేంత వరకు కూడా ఆ ప్రార్థన దేవుణ్ణి విడిచిపెట్టదు అంట. అంటే దేవుడు ఇటువంటి దీనాత్ముల ప్రార్థన వైపు ఉంటున్నాడు. ఎటువంటి అనాధారము చేయబడి తక్కువ చేయబడినటువంటి వ్యక్తుల వైపు దేవుడు నిలబడతాడు. పౌలు గారు కూడా అదే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. తిమోతికి రాయబడినటువంటి రెండవ లేఖ నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో మనం చదువుతున్నాం. మొదటిసారిగా నా పక్షమున నేను వాదించినప్పుడు ఎవ్వరూ నాకు తోడు నిలవలేదు. కానీ సువార్త ప్రబోధం వలన నా వలన సంపూర్తి యగుటకును అన్యజనులందరూ దానిని వినగలుగుటకును ప్రభువు నాకు తోడు నిలిచి శక్తి నొసగెను. ఎవ్వరూ నా తోడు లేనప్పుడు కూడా నాకు తోడుగా ఉన్నది క్రీస్తు మాత్రమే. దేవుడు తన శక్తితో నాకు తోడుగా ఉన్నాడు అని పౌలు గారు అంటున్నారు. అదేవిధంగా ఈనాటి సువిశేషంలో కూడా ఆ పరిసయ్యుడు సుంకరి వారి ఇరువురిని కూడా మనం ఆలోచన చేస్తే దేవుడు సుంకరి పక్షమున వచ్చి నిలబడుతున్నాడు. అంటే ఇలా అనాధారము చేయబడి సమాజంలో తక్కువ గావించబడినటువంటి వ్యక్తుల వైపు దేవుడు మ్రొగ్గు చూపుతాడు అనేటువంటి విషయము మనకు అర్థమవుతూ ఉన్నది. ప్రియులగు సహోదరి సహోదరులారా, వాస్తవానికి ఈ తక్కువ ఎక్కువ అని ఏర్పడినటువంటి ఈ సామాజిక బంధకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మానవ ఏర్పాటే, మానవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి బంధకాలే. కనుక దేవుని దృష్టిలో అవన్నీ కూడా చెరిగిపోతున్నాయి. దేవుని దృష్టి నీ వైపు మొగ్గు చూపుతుంది. నిన్ను దేవుడు చూస్తున్నాడు, నీ పక్షమున దేవుడు నిలబడుతున్నాడు అని ఈరోజు మనం తెలుసుకోవాలి. ఇక్కడ ప్రభువు చెబుతున్నటువంటి ఈ ఉపమానంలో, పరిసయ్యుడు సుంకరి ఉపమానంలో వీరు ఇరువురు కూడా దేవాలయానికి వెళుతున్నారంట ప్రార్థన చేయడం కోసం. వాక్కు చెబుతుంది లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము, ప్రార్థనకై ఇద్దరు దేవాలయమునకు వెళ్ళిరి.
ఇద్దరు దేవాలయానికి వెళ్తున్నారు. ఇప్పుడు పరిసయ్యుడు మాత్రము దేవాలయం లోపలికి వెళ్తున్నాడు. వాస్తవానికి ఆనాటి సమాజం ప్రకారంగా ఈ పరిసయ్యులు మాత్రము దేవాలయం లోపలికడకు వెళ్ళవచ్చు. మిగిలినటువంటి పాపాత్ములుగా ఎంచబడేటువంటి సుంకరులు ఇతరులు వారు దేవాలయమున బహిరంగ ప్రదేశమందు ఉండి ప్రార్థన చేయాలి. కానీ ఇక్కడ పరిసయ్యుడు దేవాలయం లోపలికి వెళ్ళి ప్రార్థిస్తూ ఉన్నాడు. కానీ సుంకరి మాత్రము దూరముగా నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అనగా బహుశా అతడు ఈ పాపాత్ములని ఎంచబడేటువంటి ప్రజలు ఉండు ఆ బహిరంగ ప్రదేశం నుండి ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి ఒకరేమో లోపల ఉన్నారు, మరొకరేమో బయట నుంచి ప్రార్థన చేస్తున్నాడు. కానీ కానీ ఇద్దరిని బట్టి చివరికి చెప్పబడింది వారు దేవుని ముంగిట ప్రార్థన చేశారు అని మాత్రమే. వారు వారు నించున్న స్థానాలు వేరైనా ఎంచబడిన భావం మాత్రము వారు దేవుని ముందుకొచ్చి ప్రార్థన చేశారని మాత్రమే. ప్రాచీన కాలం నుంచి మన దేశంలో కూడా ఈ విధంగా దేవాలయ ప్రవేశాలకు అర్హులు కాదని ఎంచబడినటువంటి వ్యక్తులు ఎందరో ఉండేవారు. అలా ఎంచుతూ అటువంటి వాటి ప్రభావం ఇప్పటికీ అనేక చోట్ల తారసపడుతుంది. కానీ ఇవన్నీ మానవ బంధకాలే. కానీ దేవుని దృష్టిలో ఇవి బంధకాలు కావు. నీవు అతని సమక్షమునకు, అతని ముంగిటకు వచ్చి ప్రార్థించినట్టే అని ఈరోజు మనం తెలుసుకోవాలి. అనగా దేవుని సన్నిధికి ప్రార్థనకు వచ్చినప్పుడు నీవు ఎంత గొప్పవాడివైనా లేదా ఎంత వెలివేయబడిన వాడివైనా నీవు సమానుడివే. దేవుడు తన దృష్టిలో పక్షపాతము చూపించడు. ఇదే విషయము సిరాకు గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము చివరి భాగంలో చెప్పబడుతూ ఉన్నది. ఆయన న్యాయవంతుడు, పక్షపాతి కాడు. దేవుడు ఎప్పుడూ పక్షపాతి కాడు. ఒకరిని తక్కువ చేసి ఒకరిని ఎక్కువ చేయగలిగేటువంటి స్థితి కానీ మనోగతం కానీ దేవునిది కాదు. మనము దేవుని బిడ్డలుగా అందరము సమానులమే. అందరినీ సమానమైనటువంటి దృష్టితో దేవుడు చూస్తాడు. సమానమైనటువంటి ప్రేమనే మనకు పంచుతాడు అని మనం తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు ప్రార్థన చేయడానికి వచ్చినా కూడా నీ యొక్క స్థానం వలనో లేదా నీ హోదా వలనో నీ అంతస్తు వలనో నీవు ఉన్నవాడివో లేనివాడివో లేదా గొప్పవాడివా తక్కువ వాడివా అనేటువంటి ఏ భేదాలు దేవుని దృష్టిలో మనలేవు. దేవుని దృష్టికి మాత్రము నీవు సమానుడివి. అందరితో పాటు నీవు కూడా విలువైన వాడివి. కాబట్టి దేవుడు ఎవ్వరిని పక్షపాత దృష్టితో చూడలేడు అని మనం తెలుసుకోవాలి. నువ్వు ప్రార్థించినప్పుడు కూడా అందరి ప్రార్థన సమానంగా దేవుడు వినడానికే ఇష్టపడతాడని మనం తెలుసుకోవాలి ప్రియులగు సహోదరుల. కావున దేవుడు పక్షపాతి కాడు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి మొదటి విషయం. రెండవ విషయము, దేవుడు పక్షపాతి కానప్పుడు దేవుడు ఎందుకు కొందరి ప్రార్థన వింటున్నాడు, కొందరి ప్రార్థన వినడం లేదు? ఈ విషయం మనకు అర్థం అవ్వాలి అంటే మొదటగా ప్రార్థన అనేది ఎలా ఉద్భవిస్తుందో మనం తెలుసుకోవాలి. నీవు చేసేటువంటి ప్రార్థన నీ యొక్క వ్యక్తిగత కుటుంబ పరిస్థితి నుండి వస్తుంది. నీవు ఏదైతే నీ జీవితంలో అనుభవిస్తున్నావో ఆ అనుభవము నుంచి నీ ప్రార్థన పుట్టుకొస్తుంది. కాబట్టి నీ జీవించే స్థితిగతులు, నీ ప్రవర్తన, నీ ఆలోచనలు, నీవు ఎదుర్కొంటున్న పరిస్థితులు ప్రతీది కూడా ఈ యొక్క ప్రార్థన విధానాన్ని ప్రభావితం చేస్తుంది. మరి ప్రార్థన చేసినప్పుడు ఎందుకు కొందరు వింటున్నాడు, కొందరు వినడు అంటే కొన్ని రకాల విషయాలు మనము ప్రార్థనలో చేయకూడదు. అందుకు ఉదాహరణ ఈనాటి ఉపమానంలో మనం చూస్తున్నాం. ఇక్కడ పరిసయ్యుడు ప్రార్థించాడు, సుంకరి ప్రార్థించాడు. కానీ పరిసయ్యుని ప్రార్థన దేవుడు ఒప్పలేదు. ఎందుకు అతడు ఒప్పలేదో అదే మన ప్రార్థన ఎలా ఉండకూడదు అనే విషయము మనకు నేర్పిస్తుంది. అతడు చేసిన ప్రార్థన ఒకసారి చూడండి. లూకా శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. పరిసయ్యుడు నిలుచుండి తనలో తాను, ఓ దేవా, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయము చేయువాడను, వ్యభిచారిని కాను, ఈ సుంకరి వంటి వాడను కాను, అందులకు నీకు కృతజ్ఞుడను. పన్నెండవ వచనం చెబుతుంది, నేను వారమునకు రెండు మారులు ఉపవాసముందును, నా ఆదాయము అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నాను అని ప్రార్థించాను. ఈ రెండు విషయాలు, రెండు పనులు మనము చేయకూడనటువంటివి మనకు తెలియజేస్తుంది. మొట్టమొదటగా అతడు చెప్పినట్టు అతడు ఇతరులతో పోల్చుకుంటున్నాడు. పదకొండవ వచనంలో మనం చూస్తున్నాం, నేను ఇతరుల వలె లోబిని, అన్యాయము చేయవాడును, వ్యభిచారిని కాదు. ఇక్కడ దేవుని ముంగిటకు వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలా? నీ జీవితాన్ని నీవు దేవునికి సమర్పిస్తూ ప్రార్థన చేయాలా. నీ పరిస్థితి ఏంటో వివరించాలా, నీకేం కావాలో కోరుకోవాలా. కానీ ఇక్కడ ఇతడు ఏం చేస్తున్నాడు? తన యొక్క జీవితాన్ని బట్టి అతడు ఇతరులతో పోలుస్తున్నాడు. నేను అతని కంటే గొప్పవాణ్ణి, వాళ్ళకంటే గొప్పవాణ్ణి, వాళ్ళలాగా నేను తప్పు చేయలేదు, వీళ్ళలాగా నేను తప్పు చేయలేదు అని ఎప్పుడు ఇతరులను కించపరుస్తూ వెళుతున్నాడు. అంటే ఇతడు ఈ విధంగా ప్రార్థన చేయడం వల్ల ఏం చేస్తూ ఉన్నాడంటే, అతడు తప్పుడు వ్యక్తి, లేదా ఇతడు ఇటువంటి పనులు చేశాడు అని అందరి మీద ఇతడు ఒక విధమైన తీర్పును చేస్తున్నాడు. కానీ ప్రభువు అన్నాడు, నువ్వు ఎవరి మీద తీర్పు చేయాల్సిన పని లేదు. నువ్వు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలత నీకు కొలవబడుతుందని ప్రభువే అన్నాడు కదా. మరి ఇతడు తను చేసే ప్రార్థనలో ఎక్కువ భాగము ఇతరులను కించపరుస్తూ, ఇతరులను తక్కువ చేస్తూ, ఇతరులను వేలెత్తి చూపిస్తూ జీవిస్తూ ఉన్నాడు. మరి తన ప్రార్థనకు ఇంక విలువ ఏది?
నీ ప్రార్థనలో సగభాగము నువ్వు ఇతరులను కించపరుస్తూనే ఉన్నావు. ఇంక గొప్ప ఏం చేశావు? ఇక రెండవ భాగానికి వస్తే అతడు చెబుతూ ఉన్నాడండి, నేను వారానికి రెండుసార్లు ఉపవాసం ఉన్నాను, పదే వంతు చెల్లిస్తూ ఉన్నాను, నేను గొప్ప చేస్తున్నానని తన యొక్క గొప్ప పనులను దేవుని ముందు డప్పా కొట్టుకుంటున్నాడు అని మనం తెలుసుకోవాలి. అంటే తన గొప్పలు తను చెప్పుకుంటున్నాడు. తను గొప్ప పనులు చేస్తున్నానని, తను అన్నీ కూడా సక్రమంగా ఫాలో అవుతున్నాను, అన్ని మత విధానాలను అన్నీ కూడా నేను అనుసరిస్తూ ఉన్నాను, కాబట్టి నేను గొప్పవాడిని గొప్పవాడిని. మరి నేను గొప్పవాడిని అని అతడు ఎవరి ముందు చెప్పుకుంటున్నాడు? దేవుని ముందు చెప్పుకుంటున్నాడు. అందరికంటే గొప్పవాడు దేవుడు. ఆ గొప్పదైన దేవుని ముందు నీవు గొప్ప అని చెప్పుకోవడము మూర్ఖత్వం కాదా? నీవు దేవుని కంటే గొప్పవాడివా నేను గొప్ప అని చెప్పుకోగలగడానికి? లేదా నేను గొప్ప అని చెప్పుకోగలిగేంత గొప్పతనం ఏముంది నీకు? నీకు ఇవ్వబడిన ఆ సమృద్ధి కూడా దేవుడిచ్చిందే కదా. ఆ సమృద్ధి నుంచే కదా నీవు అలా జీవించగలుగుతున్నావు. మరి నేను గొప్ప అని ప్రాకులాడడానికి ఏముందండి నీదంటూ చెప్పుకోవడానికి? అందుకే పౌలు గారు అంటారండి, నా ప్రభువగు యేసుక్రీస్తునందు మాత్రమే నేను గొప్పలు చెప్పుకుంటున్నాను. అంతేకాని నేను చేసినటువంటి గొప్ప కార్యాల వల్ల నేను ఎప్పుడూ గొప్పలు చెప్పుకోను. అది దేవుడు నాకు ఇచ్చిన కృప. అతడు ఇచ్చినటువంటి కృప వలన నేను బ్రతుకుతున్నానే కానీ నిజానికి నేను గొప్పలు చెప్పుకోవాలంటే క్రీస్తును బట్టి గొప్పలు చెప్పుకుంటాను. అతడే నాకు సమస్తాన్ని ఇచ్చాడు కాబట్టి. ప్రియులకు సహోదరులారా, మనం ఇది తెలుసుకోవాలి. మన జీవితంలో మనం గొప్పలు చెప్పుకోవడానికంటూ ఏదీ లేదు, కేవలము దేవుని బట్టి తప్ప. ముఖ్యముగా దేవుని సమక్షమునకు వచ్చినప్పుడు మనం అసలు కూడా గొప్ప అని చెప్పుకునేటువంటివి ఏదీ లేదు. అతని ముందు గొప్పలు చెప్పుకునేటంత గొప్ప వ్యక్తులము మనమైతే కాదు అని మనం తెలుసుకోవాలి. కాబట్టి నీ ప్రార్థనలో ఎప్పుడు ఇతరులను కించపరచకూడదు. రెండవది, నీవు గొప్ప అని గర్వంతో విర్రవీగకూడదు ఈ పరిసయ్యుడులాగా. ప్రార్థనలో ఈ తప్పిదాలు మనము చేయకూడదు అని ఈరోజు మనం తెలుసుకోవాలి. కాబట్టి ఎవరైతే తమ ప్రార్థనలో ఇతరులను కించపరుస్తూ, లేదా ఇతరుల చెడును కోరుకుంటూ, లేదా నీ యొక్క గొప్పలు చెప్పుకుంటూ ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనను దేవుడు వినడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. ఇక మూడవ విషయము, ఇక్కడ ఉండేటువంటి ఈ ఇద్దరు వ్యక్తులు పరిసయ్యుడు, సుంకరి. ఈ పరిసయ్యుడు సుంకరి విషయాలను, వారి జీవితాలను బట్టి ఎంతో కొంత మనం నేర్చుకోవచ్చు. ముందుగా పరిసయ్యుడు అన్ని మత విధానాలు అతడు ఆచరిస్తున్నాడు. అతడు ఒక మంచి విశ్వాసపరుడు అనుకోండి. ఎందుకంటే తన యొక్క విశ్వాసపరంగా అతడు నమ్మకంగా ఉన్నాడు, అన్నీ కూడా అనుసరిస్తూ ఉన్నాడు. అది అతడిలో ఉండే మంచి పని.
కానీ అతని సమస్య ఏంటి అంటే అతని గర్వం, అతని విర్రవీగేతనం. అతడు నేను ఇన్ని చేశాను, ఇంత సక్రమంగా చేస్తున్నాను కాబట్టి నేను గొప్ప అని చెప్పుకుంటూ పోయాడు. కానీ దేవుని ముందు తగ్గాలి అనే విషయం అతనికి తెలియలేదు. ఎక్కడ తగ్గాలో అతనికి తెలియాలి కదా. దావీదు రాజు కూడా చూడండి, అతడు అంత గొప్ప సామ్రాజ్యానికి రారాజు అయినా అతడు పాపం చేసినప్పుడు దేవుని ముందు మోకాళ్ళు వంచి క్షమాపణ కోసం అడిగాడు. గోనె పట్టను దాల్చి వెక్కి వెక్కి ఏడ్చి దేవుని క్షమాపణ కోసం ఎదురు చూశాడు. అదేవిధంగా ఎక్కడ తగ్గాలో నీకు తెలియాలి. ముఖ్యంగా దేవుని దగ్గర ఖచ్చితంగా తగ్గాలి అనే విషయం నువ్వు తెలుసుకోవాలి. అది పరిసయ్యుడు తెలుసుకోలేకపోయాడు. ఇక రెండవదిగా ఈ యొక్క సుంకరి యొక్క సమస్య ఏంటి అంటే అతడు జీవించినంత కాలము కూడా పాప పనులే చేశాడు. పాపపు జీవితమే అతనిది. ఆ పాపపు జీవితమే అతని సమస్య. కాబట్టి దేవుని చెంతకు వచ్చినప్పుడు అతడు గొప్ప వినయాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. అతడు మారిపోతూ ఉన్నాడు. శిలువ పైన ఉండేటువంటి ఆ యొక్క దొంగవాణ్ణి చూడండి, అతడు జీవితపు చివరి అంచుకాడ మార్పు చెందాడు, పరలోక భాగ్యాన్ని సంపాదించుకున్నాడు. ఇక్కడ ఈ సుంకరి కూడా అదే కోవకు చెందాడు. అప్పటి వరకు పాపపు జీవితము జీవించినప్పటికీ ఇప్పుడు దేవుని ముంగిట వినయాన్ని ప్రదర్శించి తన జీవితాన్నే మార్చుకున్నాడు. ఇక మీదట ఆ జీవితంలోనికి పోకూడదు అనేటువంటి ఒక దృఢ నిర్ణయంతో అతడు బ్రతకాలని నిర్ణయం చేశాడు. అదే అతని ఎడల పుణ్యము చేకూర్చిపెట్టింది. కాబట్టి ఈ ఇద్దరి నుంచి రెండు విషయాలు మనం నేర్చుకోవచ్చు, రెండు విషయాలు మనము నేర్చుకోకూడదు. మొట్టమొదటగా మనం నేర్చుకోకూడనటువంటి విషయాలు ఆ పరిసయ్యుని వంటి గర్వము. రెండవది సుంకరి చేసినటువంటి ఆ చెడు పనుల జీవితాన్ని మనం నేర్చుకోకూడదు. మరి వీరి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి? మొట్టమొదటగా సుంకరి వంటి వినయాన్ని మనం నేర్చుకోవాలి. దేవుని ముంగిట వినయం ప్రదర్శించాలి. రెండవది ఆ పరిసయ్యునిలాగా తాను నమ్మినటువంటి విశ్వాసానికి కట్టుబడి జీవించడం నేర్చుకోవాలి. అతడు అన్ని విధి విధానాలు నిండు మనసుతో చేశాడు. అలా చేయగలగడం కూడా ఒక మంచి పనే. మనము కూడా మనం పొందుకున్నటువంటి ఈ విశ్వాసం బోధించే అనేక విషయాలు మనం నేర్చుకోవాలా, అనుసరించాలా, ఈ విశ్వాసానికి కట్టుబడి జీవించాలా. కాబట్టి ప్రియులకు సహోదరులారా, ఈరోజు ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రార్థిద్దామండి. మన ప్రార్థన కూడా ఆ సుంకరి వంటి వినయ మనస్సు కలిగినటువంటి ప్రార్థనగా మారాలి. అహంకారము, ఇతరులను కించపరిచేటువంటి తత్వాన్ని విడిచిపెట్టి దేవుని చెంతకు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మన పక్షమున ఉండి మన మొరను ఆలకిస్తాడు అని ఈనాటి వాక్యం మనకు రూఢిపరుస్తుంది. కాబట్టి ఇటువంటి కృప చెంతకు మనల్ని నడిపించాలని దేవుని యొక్క హేరాళమగు వరముల కోసము ప్రార్థిద్దాం. ప్రభువు మిమ్ములను దీవించుదురుగాక. ఆమేన్.